కామెంట్ కూడా.
బా
మామూలు లొకేషన్ కాదు.
వాటర్ ఫ్లో
ఎంత పెద్ద జలపాతాలు, పక్షుల సౌండ్లు, అందమైన నేచరు, ఆ రోడ్డు, మావోడు, నేను, ఆయన.
కింద మీద ఊపు,
నాగరాజ్ భాయ్ తోపు, నాగరాజ్ భాయ్ తోపు.
కింద మీద ఊపు. Please subscribe,
share, like, comment చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోలు.
కన్ఫర్మ్ గా.
ఎవడున్నాడు ఆడికి దగ్గరికి వస్తుంది. పాలదానికి వచ్చిండు మొత్తం మా వండర్ఫుల్ వావ్ నాన్ వెజ్ అని అంటాడు ఇక.
సౌండ్స్ ఇన్నే వస్తున్నాయి, వాటర్ సౌండ్స్ ఇన్నే వస్తున్నాయి. ఏ గిడాపు గిట్టుకోని గిడాపు ఒకసారి ఆపిడా. ఇది మామూలు వ్యూ కాదు, ఎక్సలెంట్ ఎక్సలెంట్.
అదొకటి ఇట్లా కట్టెలు
నాన్ వెజ్ కాంటాక్ట్ చేయరా రే. ఈ సౌండ్
అరే నన్ను అడిగితే ఈయన ఉన్నాగా సపరేట్గా చేస్తున్నావు.
వేద్దాం కదా పోయినాక కానీ
ఈయన ఉన్నాడు రా, చేసుకున్నావు బాగున్నాయిగా.
చేసుకుని ఎడగడుకుంటా
బాబులో నీకు అన్నీ అంటాడు కదా.
ఎందుకు ఇప్పుడు ఆగు మరి పెట్టుకో.
అక్కడైతే
అడగడానికి అందరు అందరు పది మంది ఇరవై మంది వచ్చినాం.
బాయ్.
ఏ అచ్చే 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 అచ్చే.
ఓపెన్ చేయలేరండి, ఎనిమిది గంటలకు ఓపెన్ చేస్తారట. ఆ సౌండ్స్ వినండి ఎంత బాగున్నాయి. ఈ రూట్ అంతా అతిరపల్లి వాటర్ ఫాల్స్ పోయేటప్పుడు ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ ఆరు గంటలకు మేము ఈ ట్రావెల్ చేస్తున్నాము. అబ్బా ఏం లొకేషను అసలు చెప్పలేము ఈ మధుర అనుభూతి. ఖచ్చితంగా ఎర్లీ మార్నింగ్ వెళ్ళే వాళ్ళకి ఇది సూపర్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఏరియాలో ఏనుగులు, జింకలు, నెమలీలు అన్నీ క్రాస్ చేస్తూ ఉంటాయి రోడ్లు. మాకు అక్కడక్కడ కనబడ్డాయి కానీ ఆ టైంలో నేను మిస్ అయినా వీడియో తీసుడు. అందుకే కంటిన్యూగా పట్టుకొని ఉన్నా, ఒక్కటన్నా మాకు కనబడుతుందేమో అని. కానీ ఒక్కటి కూడా రాలే. ఎన్ని ఎలిఫెంట్స్ అయితే చాలా తిరుగుతాయట ఈ ఏరియాలో. కానీ జాగ్రత్తగా ఉండాలి పొద్దున పొద్దున, ఎందుకంటే మా రోడ్డు క్రాస్ చేస్తే కదా ఎర్లీ మార్నింగ్. కానీ జాగ్రత్తగా ఉండాలి ఈ ఏరియా మొత్తం. మాకు వెళ్ళేటప్పుడు అలౌ చేయలేరు. చాలా చాలాసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి సిక్స్ ఫైవ్ థర్టీకి అట్లా అక్కడి నుంచి పంపించారు మమ్మల్ని.
కింద మీద ఊపు,
నాగరాజ్ భాయ్ తోపు,
నాగరాజన్న
కింద మీద ఊపు.
నాగరాజ్ భాయ్ తోపు.
నాగరాజన్న తోపు.
Please subscribe.
Share, like, comment చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
కన్ఫామ్ గా.
ఎక్సలెంట్ ఎక్సలెంట్ లొకేషన్ ఏముంది ఫారెస్ట్, అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా
వస్తుంది అన్న గ్రీనరీ అయితే మామూలుగా వాటర్ ఫ్లో వాటర్ ఫ్లో అయితే చాలా బాగుంది.
మామూలు లొకేషన్ కాదు.
ఎంత పెద్ద జలపాతాలు, పక్షుల సౌండ్లు, అందమైన నేచరు, ఆ రోడ్డు, మావోడు, నేను, ఆయన, ఆహా ఏం అందమైన లొకేషన్కి వచ్చినాం.
ఇలాంటి ప్లేస్ never before ever after.
అవును నిజంగానే చెప్తున్నాడు,
ట్రావెల్ చేయాలి బ్రో, నిజంగా ట్రావెలింగ్ అనేది చేయాలి లైఫ్లో.
నిజంగా నేను అనుకోలే ఇది ఇంత బాగుంటుంది అని లొకేషన్.
కానీ ఇలాంటి ట్రావెల్ ఇలా ఉంటుందని ఎప్పుడు ఎవరు ఊహించలేదు.
చాలా బాగుంది ఆ నేచర్ ఫ్రమ్ Kerala.
కానీ ఎలిఫెంట్స్ వస్తాయని భయంతో మేము మధ్యలోకెళ్ళి వచ్చినాం.
ఏ వస్తారా అరే, ఎలిఫెంట్ స్పాటే ఇది,
ఎర్లీ మార్నింగ్ వస్తాయట. చాలా అంటే చాలా భయపడ్డాం నిజం.
ఎలిఫెంట్ స్పాటే బ్రో.
ఏ మార్నింగ్ మార్నింగ్ మాకు ఆల్రెడీ ఇదివరకు మార్నింగ్ టైంలోనే పొద్దుగాల
అదే అడవి పందులు, జింకలు, నెమలీలు, కుందేళ్ళు, అబ్బబ్బబ్బబ్బా ఏమున్నాయిరా నాయన.
ఎర్లీ మార్నింగ్లోనే వచ్చేసిన అట్లా.
Excellent excellent excellent. ఇంతకో ఈ లొకేషన్ ఏంది చెప్పలేను కదా.
Athirapally water falls from Kerala.
Athirapally water falls Kerala. ఏం వ్యూ పాయింట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది సమ్మా చల్ ఎక్సలెంట్ వ్యూ పాయింట్ పోయి ఒకసారి క్లియర్గా చూపిస్తాము. వీడియో పూర్తిగా చూడుర్రి. అసలు ఒక్కసారి రావాలి భయ్యా. మా దోస్తులు దోలుకొచ్చిర్రు నన్ను, నా జీవితంలో నేను మర్చిపోలేను. హాయ్ చెప్పురే.
Okay okay
Hi friends, bye friends.
Hi చెప్దాం అందరం, అందరం హాయ్ చెప్దామా? చెప్దామా?
ఏ ఒళ్ళేరా అలా.
ఇట్లానా? దరా రే పండు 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 పండు
ఏ టిల్లు టిల్లు ఓ మంచి మంచిది ఒక పోజు.
టిల్లు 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 ఎప్పుడు మామూలుగా ఉండదు, మామూలుగా ఉండదు టిల్లు.
ఏ బిల్లా నువ్వురా.
లైక్ పండు
అబ్బా పండుది ఎంత బాగుందో, పండు అలిగేదాకున్నది. దారి దారి పోదాం దారి. ఇంకా చాలా ఉన్నాయండి చూపించేటివి.
అన్న ఉరుకుదాం ఏమన్నా?
అబ్బా ఇది వారం రోజుల ట్రిప్ అండి. వారం అంటే వారం రోజుల ట్రిప్పు ఎక్సలెంట్ ఉంటుంది. ఖచ్చితంగా రోజు ఒక వీడియో పెడతా చూడండి. మీకు నచ్చితే కామెంట్ కూడా చేయండి. కామెంట్ కూడా. ఏడరా ఏడరా, అరే అన్ని అబద్ధాలు ఆడుతుర్రా బాయ్ మీరు. చల్ నీ అవలగాని బాబే. అరే నువ్వు మనిషి కావా? అరే అరే ఓ దివాని, ఏ
సారీ
అంత ఇంకోసారి నీ ఏడొచ్చింది బాయ్ పండు? ఏయ్ నీ పంది ఏడొచ్చింది బాయ్?
ఇదా
అరే అరే పండుగాడు పండుగాడు
అమ్మా చెర్రైతే గుండెకాయ ఉండి ఏమా మాకు భయం అవుతుంది.
భయపడ్డావా? భయ్ భయపడ్డావా? జారిందా? జారిపోయిందా?
ఏ ఎందుకురా దమ్మొస్తుంది, భయపెట్టేసి అవసరమా?
అరే వాడే ఆవులగాడు, నేను కాదు.
ఏ నువ్వు గత చేస్తావా?
పిచ్చోని వాడు, ఈ ఆవులగాడు ఆవులగాడు.
నేను కాదు, నేను కాదు, నేను కాదు.
అబ్బా అబ్బా అబ్బా
ఇంత
ఏం వర్షం రా
జర్రా ఎంజాయ్
ఏమన్నా వర్షం అసలు, ఆ వర్షాన్ని వస్తే పిచ్చి లేస్తుంది మొత్తం,
బాబు అమ్మ, కరెక్ట్ టైంలో మొత్తం నాశనం అయిపోయింది, ప్లానింగ్ అంతా వేస్ట్ అయిపోయింది రా బాబా బాబా.
జర్ర జర్ర ఎంజాయ్ చేద్దాం అనుకుంటే వర్షం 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 పొట్టు పొట్టు కొడుతుంది.
ఇక్కడ వర్షము దండగండగా
అబ్బా ఘోరాది ఘోరంగా.
మామూలుగా లేదు.
పడ్డట్టుంది.
అమ్మా
ఒక టైమింగ్ తెలియదు, ఏం తెలియదు రా.
ఎప్పుడు ఏ టైంలో ఎట్లా ఏ టైంలో పడుతుందో అసలు అర్థమైపోతలేదు.
వర్షం పడాలంటే ఘోరంగా ఉంటుంది పరిస్థితి నిజంగా. మంచి మూమెంట్ లో వర్షం స్టార్ట్ అయిపోయింది.
కార్లకు ఫాగ్ వచ్చేసింది, ఎంత వర్షం పడుతుంది. అమ్మో అసలు ఎంత మంచి నేచర్. మేము ఫస్ట్ వచ్చినప్పుడు అంత సాటిస్ఫాక్షన్ ఉండదని మస్తు బాధపడ్డాం. ఇందాక వచ్చినాక తెలిసింది అస్సలు కథ. పాపం ఇక్కడ పనిచేసే వాళ్ళు ఇద్దరు ఉన్నారు, వాళ్ళు మొత్తం తడిచిపోతున్నారు వర్షంలోనే.
ఎండ ఉన్నట్టుంది, దాని మన వచ్చింది.
ఒక్కటిసారి వర్షం చెప్పింది కదా.